Siddipet జిల్లా కుకునూర్ పల్లి మండలం కోనాయిపల్లి గ్రామ సర్పంచ్గా పిట్ల మంజుల రాములు ఘన విజయం సాధించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మా మీద నమ్మకంతో నాకు ఓటు వేసి గెలిపించిన ఓటర్లకు ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికల్లో ఇచ్చిన హామీలు దశల వారీగా అమలు చేస్తామని అన్నారు.
మరియు వడ్డెర కాలనీ ప్రజలైన ఇక్కడికి విచ్చేసిన అందరికీ శిరస్సు వంచి నమస్కరించి తెలియజేయనిది ఏమనగా, నన్ను భారీ మెజార్టీతో గెలిపించిన చిన్న పెద్ద అన్న చెల్లి అక్క తమ్ముడు అందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. భారీ మెజార్టీతో గెలిపించిన అందరికీ.
అదేవిధంగా ఈ కొనేపల్లి గ్రామంలో మీ అందరితోని కలిసి నేను మీతో చిన్నప్పటి నుంచి కలిసి మమేకంగా పెరిగినందుకు అందరూ 12 సంవత్సరాల తర్వాత నా మీద ఎంతో ఆశతోని నన్ను భారీ మెజార్టీతో మీరు గెలిపించడం జరిగింది. ఏ పనులైనా రాములు చేయగలడు, భవిష్యత్తులో రాములు లాంటి వాడు కావాలి అని మీరు అందరూ కోరుకొని నేను అడిగిన వెంటనే మీరు కాదనకుండా నా భార్యను భారీ మెజార్టీతో గెలిపించడం నాకు ఎంతో సంతోషకరంగా ఉంది. నేను ఇంత మెజార్టీ వస్తుందని కూడా అనుకోలేదు. ఒక మాట అనుకున్నా, వస్తే భారీ మెజార్టీ వస్తుంది, లేదనుకుంటే లేదనుకున్నా. కానీ నాకు పోయినటువంటి మెజార్టీతో పాటు అది కలిపి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చినటువంటి నా గ్రామ ప్రజలకు శిరసు వంచి మరి ఒకసారి నమస్కారం చేస్తున్నా.
ధన్యవాదాలు.
అయితే నేను ఎలక్షన్ సందర్భంలో ఇచ్చినటువంటి హామీలను వమ్ము చేయకుండా నేను ఖచ్చితంగా నా బాధ్యతగా నేను భావించి, నేను హక్కుగా భావించి నేను ఇచ్చినటువంటి హామీలు ఒకటి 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 వరుసగా చెప్పుకుంటా వస్తా. ఒక 2 నిమిషాలు. నేను వడ్రవాడకు ఎల్లమ్మ గుడి నుండి వడ్రవాడకు చెరువు కట్ట నుండి ఇప్పటి వరకు కూడా రోడ్డు మరమ్మతు కాలేదు. నేను ఖచ్చితంగా అది అమలు చేసి తీరుతానే నేను సందర్భంగా తెలుపుతున్నా. ఈ హామీని మీకు అమలు చేస్తానని అనుకుంటున్నా తప్పకుండా. ఇంకొకటి నా దృష్టికి వచ్చినటువంటి
బోర్లు గిస్తున్నాయి రా, గట్లేం చేస్తున్నావు రా? పిచ్చి పిచ్చి సెల్లు తాగుతున్నాయి అట్లా, పిచ్చి పిచ్చి చేయద్దు అట్లా.
అంగన్వాడీ కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్ కానీ, పారిశుద్ధ్యం కానీ, ఏ విషయాలను కూడా తగ్గకుండా అన్ని విషయాలలో నేను గ్రామ అభివృద్ధిలో నేను పాల్పంచుకుంటానే మీ అందరి ముందట శిరస్సు వంచి నమస్కరించి గర్వంగా చెప్పగలుగుతున్నాను.
బోర్లు గిస్తున్నాయి అది. సీను ఆగురా.
ఇంకొకటి ఏంటంటే, నేను మొన్న ఉత్సాహం జనం నుంచి వచ్చినటువంటి జనాదరణ చూసి ప్రతి ఆడపిల్లకు జన్మించిన వెంటనే 21 రోజులల్లా, ఎందుకంటే ఆడపిల్లలు పుడితే ఈ రోజులలో కొంచెం ఎంతో బాధ అనిపిస్తుంది.
చేయకపోయా. అరే సీను ఏంది అసలు మాట విను.
పురుషులు అంటేనే ఎక్కువ లైక్ చేస్తారు, అది నేను కావచ్చు ఎవరైనా కావచ్చు. అయితే ఎవరైనా కానీ మన ఊరు తరపు మన ఊర్లో ఉన్నటువంటి మహిళా మనులు అంటే మహిళలు ఇవ్వాలన్నా.